ఓయూలో సీఎం రేవంత్ రెడ్డికి నిరసన సెగ తగిలింది. కార్యక్రమం పూర్తయిన తర్వాత రేవంత్ రెడ్డి వెళ్తున్న సమయంలో విద్యార్థులు నిరసనకు దిగారు. సీఎంకు వ్యతిరేకంగా విద్యార్థులు నినాదాలు చేశారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదని స్టూడెంట్స్ ప్రశ్నించారు. సీఎం పర్యటన నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఓయూలో సీఎం రేవంత్ రెడ్డికి నిరసన సెగ తగిలింది. కార్యక్రమం పూర్తయిన తర్వాత రేవంత్ రెడ్డి వెళ్తున్న సమయంలో విద్యార్థులు నిరసనకు దిగారు. సీఎంకు వ్యతిరేకంగా విద్యార్థులు నినాదాలు చేశారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదని స్టూడెంట్స్ ప్రశ్నించారు. సీఎం పర్యటన నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు.